హాయ్, హలో, నమస్తే, welcome to my channel Happy Sisters Telugu. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే నేను చపాతీలు చేస్తున్నానండి ఇంట్లో. సో నేనైతే మాత్రం చేస్తే చపాతీలు మెత్తగా మంచిగా వస్తాయండి. అది ఎలా ఏంటి అనేది కొన్ని టిప్స్ ఉన్నాయి. సో అవి మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. సో మీకు ఆల్రెడీ తెలిస్తే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఒకసారి చూడండి. సో నేనైతే ఆశీర్వాద్ అంటే నా దగ్గర ఉందని ఆశీర్వాద్ వాడుతున్నాను. సో మీ దగ్గర ఏది ఉన్నా అది యూజ్ చేయండి. నేను ఒక హాఫ్ కిలో వరకు తీసుకుంటున్నానండి చపాతీ పిండి అనేది. అంటే మా ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటాం కదా, అందుకని అలా తీసుకుంటున్నాను. సో ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ అండి. సో మీ టేస్ట్కి ఎంత సరిపడుతుందో, అంటే కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో అందుకని దాన్ని బట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకోనండి, బాగుంటుంది. అంటే మెత్తగా రావడానికి చెప్పాను కదా టిప్స్ అని, ఇవేనండి. సో కొంచెం ఆయిల్ వేసుకుంటే మంచిగా ఉంటుంది, బాగా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు అయితే మాత్రం. అప్పుడు తర్వాత కూడా ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తుంది చపాతీ అనేది. ఓకే అండి, మీకు చెప్పాను కదా చపాతీ సాఫ్ట్గా రావాలంటే ఇంకోటి టిప్ అండి, ఒక స్పూన్ షుగర్ వేసుకోండి, చాలా బాగా వస్తాయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, సో బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇక దీన్ని మనం మిక్స్ చేసేసుకుందామండి. ఫస్ట్ బాగా ఆయిల్ అవన్నీ వేసాం కదా, సో అవన్నీ మిక్స్ అయ్యేలాగా మనం ఫస్ట్ దీన్ని మిక్స్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత వాటర్ పోసుకొని కలుపుకుంటే బాగా వస్తుంది చపాతీ మాత్రం. వాటర్ పోయకూడదండి, మనం చూసుకొని అంటే దానికి తగ్గట్లు పిండిలో కలిసిద్దా లేదా అని చూసుకొని పోసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవాలండి ఈ పిండి అనేది. మరి గట్టిగా కలుపుకోవద్దు, మరి లూజ్గా కలుపుకోవద్దు, ఎందుకంటే మనం ముద్ద చేసుకోవడానికి చపాతీ ముద్ద రాదండి. సో ఇలా చేసుకున్నాం అనుకోండి ఈజీగా వస్తుంది మనకి. ఇలా చేసుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడే చపాతీ చేయకూడదండి, దీన్ని ఒక 20 మినిట్స్ అన్నా పక్కన పెట్టామనుకో, తడి క్లాత్ వేసి పక్కన పెడితే చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయండి, మంచిగా వస్తాయి, పొరలు పొరలుగా కూడా వస్తాయి. ఓకే చూడండి పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం అలాగా ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చామనుకోండి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చపాతీలు కూడా మంచిగా వస్తాయండి మెత్తగా.
మేము వెరైటీగా అంటే నాకు చపాతీలు రుద్దేది కనిపించలేదండి, అందుకనే చెప్పేసి ప్లేట్ మీద రుద్దుతాం. దేని మీదైనా వస్తాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా చుట్టుకుంటే అండి రౌండ్గా వస్తాయి చపాతీ అనేది. మీకు మామూలుగా రౌండ్గా వచ్చినా ప్రాబ్లం లేదు, మాకైతే రావు కాబట్టి ఇలాగా చుట్టి తర్వాత చపాతీ చేస్తాము మేము. అప్పుడు రౌండ్ షేప్లో వస్తుంది చపాతీ అనేది, వంకరలు వంకరలు టెంకర్లు టెంకర్లకు పోకుండా. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో? మీకు కూడా ఇలాగే వస్తుంది రౌండ్గా చపాతీ. వస్తే కామెంట్లో చేయండి. ఓకే, చూసారు కదా, ఇలా రౌండ్గా వస్తుందండి ఇప్పుడు చపాతీ అనేది.
చూడండి, చపాతీలోకి combination chicken curry, chicken fry, onions, Thums Up. So ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నేను చెప్పిన చిట్కాలతోటి మీరు చేసుకున్నారనుకోండి, చపాతీలు ఇంతే సాఫ్ట్గా వస్తాయండి. అది ఎంత టైం అయినా సరే అలాగే ఉంటాయి. సో చేసుకొని మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. బాయ్.